ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమింటే చూడండి, మార్నింగ్ టిఫిన్ ఇస్తా ఉండే మా వాళ్ళకి వచ్చేసిందే. ఏం టిఫిన్ అనేసి ఇప్పుడు వడ్డిస్తాను చూడండి. అన్నదాత ఉండారు ఫ్రెండ్స్, వచ్చేసిందే జ్యోతి అని చెప్పేసి. జ్యోతి వాళ్ళు వాళ్ళ అన్న పేర్ల మ్యారేజ్ కావాలా అని చెప్పేసి ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పేసి అన్న పెట్టినారు. ఇప్పుడు ఫుల్గా వాళ్ళదే ఉంటుంది అన్నదానం వచ్చి. ఇప్పుడు వడ్డిస్తాను చూడండి ఏం చేసినాము అని చెప్పేసి.
విజయ్ భాస్కర్ గారికి కళ్యాణ కంకణం కూడి రావాలనేసి మన ఆశ్రమంలో అన్నదానం అయితే ఏర్పాటు చేశారండి. అవ్వాతాతలు అందరూ ప్రార్థిస్తారు. ఈ రోజంతా వాళ్ళదే అన్నదానం. ఇంకా ఫుల్ వీడియో వచ్చేసి మధ్యాహ్నం భోజనం టైంలో అయితే ఫుల్ వీడియో తీసుకుంటామండి. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ముందు పూజ చేసి మేమైతే ప్రార్థిస్తామండి. ఇప్పుడైతే టిఫిన్ అయితే వడ్డిస్తున్నామండి.
టేస్ట్ ఒళ్ళికి మంచిది మా. జ్యోతి, టిఫిన్ వడ్డించినామురా, మీ అన్న పేర్లనే టిఫిన్ వడ్డించినాము, భాస్కర్ రెడ్డి పేర్ల అన్నదానం వడ్డించినాము. ఇప్పుడు టిఫిన్ వడ్డించినాము. ఇప్పుడు అంతా మీదే భోజనం ఉంటుంది, మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది. ఆ రెండు వీడియోలు మీకు అప్లోడ్ చేస్తాము వచ్చేసి. ఇప్పుడు చూడరా, ఇప్పుడు అన్నదాత చెప్తాం నీకు. అమ్మ, భాస్కర్ రెడ్డికి ఫస్ట్ ఆశీర్వాదం చెప్దామా?
ఆత్మ.
మా భాస్కర్ రెడ్డికి, విజయ్ భాస్కర్ రెడ్డికి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పేసి ఆశీర్వాదం ఇయ్యండి.
విజయ్ భాస్కర్ రెడ్డి గారికి
శ్రీ జల్దీనే పెండ్లి కావాలా, దేవుడు మంచి చేయాలా.
భాస్కర్, నీకు నా కంకణం కూడొచ్చి నీకు బిన్న మ్యారేజ్ కావాలబ్బా. శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు. శ్రీకృష్ణ భగవానుడు నీకు బిన్న కంకణం కూడే మాదిరి చేశారు వచ్చేసింది. మేము ప్రార్థిస్తున్నాము. సుబ్రహ్మణ్య దగ్గర కూడా నీ పేరు పెట్టి నేను ప్రార్థిస్తాను. అది కూడా వీడియో మీకు అప్లోడ్ చేస్తాము వచ్చేసిందే. జ్యోతి, ఇప్పుడు అన్నదాత చెప్తాను చూడరా. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
అది అన్నం, అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
సన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
అందరూ మొక్కలు తినండి బా. జ్యోతి, భాస్కర్‌కి బిన్న కళ్యాణం కంకణం కూడి రావాలరా, లగ్నం కూడి వచ్చి బిన్న మ్యారేజ్ అవుతుంది, ఖండితంగా అవుతుంది. మేము శ్రీకృష్ణ భగవాను ముందు కూడా పూజ చేస్తాము, సుబ్రహ్మణ్యం ముందు కూడా పేరు పేరు రాసి పెట్టి నేను ముగ్గు పూజ చేస్తాను.
ఉడుకుడుకు ఇడ్లీ పెట్టిండారు.
ఆమా.
చట్నీ, వడ, అమ్మోళ్ళు నాష్టకి.
ఆమా. ఆమా. ఆమా.
తింటా ఉండంపా.
సరే అమ్మా.
స్వామి.
ఓకే అమ్మా. జ్యోతి గారు విజయ్ భాస్కర్ రెడ్డి గారికి శీఘ్రంగా కళ్యాణ ప్రాప్తిరస్తు అవ్వాలనేసి అవ్వాతాతలు అందరూ ప్రార్థించారండి. Thank you so much అండి, ఆశ్రమానికి అన్నదానం చేసినందుకు. విజయ్ భాస్కర్ రెడ్డి గారికి కళ్యాణ కంకణం త్వరగా కూడి రావాలని ఆ భగవంతుడిని అయితే మేమంతా ప్రార్థిస్తున్నామండి.